హాయ్ రైతన్న, మనకి ఇప్పుడు నల్లతామర పురుగులు అనేది karnataka ఏరియాలో, అదేవిధంగా ballari, ఇటు చూసుకున్నట్లయితే ieeja, gadwal, అలానే kurnool ఏరియాలో చూసుకున్నట్లయితే ఎమ్మిగనూరు, ఈ సైడ్ అనేది నల్లతామర పురుగు అనేది వచ్చింది పూతలో. అయితే ఈ పూతలో నల్లతామర పురుగుకి మనం ఏ మందులు స్ప్రే చేస్తున్నాం, అసలు నల్లతామర పురుగుకి సొల్యూషన్ ఏంటి మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే మార్కెట్లో మనం ఏమేమి మందులు స్ప్రే చేస్తున్నాం ఈ నల్లతామర పురుగుకి? అయితే మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఏంది, తామర పురుగు వల్ల వచ్చే నష్టం ఏంది, పై ముడత వస్తుంది. నల్లుల వల్ల వచ్చే నష్టం ఏంది, కిందకి ముడుచుకుంటుంది ఆకు, అంటే కింద ముడత, అదేవిధంగా పై ముడత. మనకి పూతలో వచ్చేది నల్ల తామర పురుగు. సో ఇక్కడ ఏంది, పూత డ్రాప్ అవుతూ ఆకుల మీదకి వచ్చి ఆకులు సకింగ్ చేయటం వల్ల మనకి ఎర్రగా అయిపోతుంది అనమాట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంది, తామర పురుగు వేరు, నల్ల తామర పురుగు వేరు. ఎందుకంటే పేరు నల్ల తామర పురుగు అనేది నామకరణం చేశారు. అయితే మనకి తామర పురుగు అనేది దానివల్ల వచ్చే ప్రాబ్లం ఏంది, పై ముడత వస్తుంది. కానీ మనకి ఏదైతే మార్కెట్లో దొరుకుతుందో మనం అవి ఓన్లీ ఒక తామర పురుగుకి నల్లికే మనం స్ప్రే చేస్తాం. కానీ పూతలో పురుగుకి మనం ఏం స్ప్రే చేయాలి? సో ఎందుకంటే నల్ల తామర పురుగు అనేది ఇది డిఫరెంట్ అసలుకి. అయితే మనకి ముందుగా తెలుసుకుందాం ఇప్పుడు మార్కెట్లో దొరికే మందులు ఏంటి. అయితే మార్కెట్లో మనం ఎక్కువగా స్ప్రే చేసేది Gracia Hanabi. So Gracia technical మనం చూసుకుందాం. అయితే దీని మీద కూడా ఏం రాసిందో ఒకసారి చూద్దాం. ఉంటుంది గ్రాసియా టెక్నికల్ వచ్చేసి ఫ్లుక్సామటమైడ్ ఉంటుంది. ఇది దీనివల్ల ఏంటి, మనకి thrips అంటే తామర పురుగులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా కంట్రోల్ అవుతాయి. సో అంటే పైకి ముడుచుకుంటుంది. దీంతో పాటు ఏంటి, పచ్చ పురుగు, లద్దె పురుగు, ఎలాంటి పురుగులు ఉన్నా కూడా దీన్ని కంట్రోల్ చేస్తుంది ఫ్లుక్సామటమైడ్ గ్రాసియా. అలానే మనకి హనాబి, హనాబి యొక్క టెక్నికల్ పైరిడాబిన్. సో ఇందులో ఏంటి, నల్లులు ఏవైతే ఉన్నాయో గోధుమ కలర్ కావచ్చు, తెల్ల నల్లి కావచ్చు, ఎర్ర నల్లి కావచ్చు, నల్లులు ఏమున్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటి, మనకి కిందకి ముడుచుకొని ఏదైతే ఉందో అది నల్లి, అది ఎర్ర నల్లి కావచ్చు, తెల్ల నల్లి కావచ్చు, నల్లులు ఏవైతే ఉన్నాయో నల్లి వల్ల సకింగ్ చేస్తే హనాబీ ఉపయోగపడుతుంది. అలానే పైకి ముడుచుకొని దాంతోపాటు పురుగు ఉదురుతుంటే పచ్చ పురుగు, లద్దె పురుగు ఏదన్నా కూడా ఇది కంట్రోల్ చేయడానికి గ్రాసియా ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ ఏంటి, గ్రాసియా హనాబీ అనేది పై ముడత కింద ముడత పురుగు కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ పూతలో నల్ల తామర పురుగుకి సొల్యూషన్ ఏంటి? సో నెక్స్ట్ వచ్చేసి మనం సీజ్మైట్ అలెక్టో అనేది మనం స్ప్రే చేస్తుంటాం. సో సీజ్మైట్ టెక్నికల్ ఏంటి, ప్రోపర్గేట్ హెగ్జాథైజాక్స్. సో ఇదేం చేస్తుంది, మనకి నల్లు జాతులు ఏవైతే ఉన్నాయో దానితో పాటు ఎగ్స్, దాంతోపాటు నింపు స్టేజ్ ఏదైతే ఉందో వాటన్నిటిని కంట్రోల్ చేయడానికి సీజ్మైట్ అనేది ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా అలెక్టో, అలెక్టో టెక్నికల్ వచ్చేసి బ్రఫ్రోనిలైడ్. సో ఇదేం చేస్తుందంటే మనకి ఏదైతే పురుగులు ఉన్నాయో, లద్దె పురుగు, పచ్చ పురుగు ఏవైతే ఉన్నాయో ఆ పురుగులతో పాటు తామర పురుగుని కంట్రోల్ చేస్తుంది. అంటే పై ముడత, అదేవిధంగా కింద ముడత, దాంతోపాటు పురుగుల్ని ఇది కంట్రోల్ చేస్తుంది. అంటే గ్రాసియా అనాబి అలెక్టోసిజ్మేట్. సో ఈ రెండు కూడా పై ముడత కింద ముడత ఏ అయితే పురుగులు ఉన్నాయో ఆ పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కువగా స్ప్రే చేసేది X bonus. So X bonus ఏంటి, ఎక్కువగా మనకి లద్దె పురుగు ఉన్నప్పుడు లేదా ఏదైనా పురుగు కనపడితే స్ప్రే చేస్తారు ఎక్స్ బోనస్. సో దీంతో పాటు ఏంది, త్రిప్స్ కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. సో మనకి ఏదైతే అలెక్టో టెక్నికల్ ఉందో సేమ్ ఎక్స్ బోనస్ కూడా అదే టెక్నికల్ అనమాట. సో ఈ మూడు కూడా మనకి ఏంటి, పై ముడత కింద ముడత లద్దె పురుగుకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో పురుగులు ఏవైతే ఉన్నాయో అవి. అయితే మనకి పూతలో పురుగుకి మనం స్ప్రే చేసుకోవాల్సిన మందు ఏంటి? అయితే మనకి ఇప్పుడు రీసెంట్గా కర్ణాటకలో ఒక యాభై నుంచి వంద ఎకరాలకి స్ప్రే చేశారు. సో ఈ స్ప్రే చేసిన దాంట్లో ఎక్కువ పా పూతలో నల్ల తామర పురుగులు అనేవి ఉన్నాయి. సో దాని ఉధృతిని తగ్గించడానికి, అదేవిధంగా మనకి ఎర్ర నల్లులు ఏవైతే ఉందో ఆ నల్లులు మొత్తాన్ని కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా త్రిప్స్ ఏదైతే ఉందో ఆ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా ఏ అయితే తెల్లదోమ ఉందో ఆ తెల్లదోమ మొత్తాన్ని ఆ సెగ్మెంట్ మొత్తాన్ని కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా పూతలో పురుగుని కంట్రోల్ చేయడానికి వండర్ అనే మందు బిపిన్ క్రాప్ సైన్స్ వాళ్ళు రైతుల ముందు తీసుకొచ్చారు. సో ఇది ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్, దీంతో పాటు ప్రోటీన్. సో మొక్క ఒక పెస్ట్ సకింగ్ చేసిందంటే వీక్ అయిపోద్ది. సో ఆ పెస్ట్ సకింగ్ చేసినప్పుడు ఆ వీక్ అవ్వకుండా ప్రోటీన్స్, విటమిన్స్, అదేవిధంగా ఎమినో యాసిడ్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా బిల్డ్ అవ్వడానికి ప్రోటీన్ అనే మందు ఒక ఎకరానికి హాఫ్ లీటర్. అంటే ఇక్కడ ఏంటి, ఎక్కడైతే మనకి డ్యామేజ్ జరిగిందో అక్కడ స్ట్రాంగ్ అవటానికి ప్రోటీన్ ఉపయోగపడుతుంది. ఎక్కడైతే మనకి నల్లతామర పురుగు దానివల్ల పెస్ట్ వల్ల ఆ పెస్ట్ ఏదైతే ఉందో అది కంట్రోల్ చేయడానికి వండర్ అనే మందు బిపిన్ క్రాప్ సైన్స్ వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. సో ఈ రెండు కలిపి స్ప్రే చేసిన తర్వాత ఐదు నుంచి ఆరు రోజుల తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఎక్కడైతే ఉదురుతుందో దాన్ని మొత్తాన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది అనమాట ఈ వండర్, అదేవిధంగా ప్రోటీన్. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరొకసారి మనం ఏం చేయాలి, మనకి ఏదన్నా పచ్చ పురుగు అదేవిధంగా లద్దె పురుగు ఏమున్నా కూడా, లేదా మనకి నల్లి అదేవిధంగా పై ముడత అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ ఉన్నా, దాంతోపాటు మనకి సైడ్ బ్రాంచెస్తో మాత్రం ఫ్లవరింగ్ ఇవన్నీ కాప్ సెట్ అవడానికి లీడర్. ఇది లీడర్ వచ్చేసి ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్. సో దీంతో పాటు ఏంటి, మనం ఇంతకుముందు వండర్తో ప్రోటీన్ ఇచ్చినప్పుడు ఇక్కడ లీడర్తో మనం క్యాల్షియం బి ఇమ్యూనిటీని పెంచిద్ది. సో అదేవిధంగా మొక్క ఆరోగ్యంగా ఉంచడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో లీడర్తో పాటు క్యాల్సీ బి. సో క్యాల్సీ బి అంటే ఇందులో న్యూట్రియన్స్ ఉంటుంది కాబట్టి మొక్కలో ఎటువంటి డెఫిషియన్సీ లేకుండా మొక్కని స్ట్రెంగ్తన్ చేయడానికి క్యాల్సీ బి అనేది ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది సరిపోద్ది అనమాట. సో అంటే ఈ రెండు మనం స్ప్రే చేయటం వల్ల మనకి ఏదైతే పూతలో పురుగు ఉందో దాన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. ఆల్రెడీ నేను రేపు సోమవారం మళ్ళీ సింధనూరు వెళ్తున్నాను కర్ణాటక. ఎవరైతే స్ప్రే చేశారో ఆ రైతుల యొక్క ఫీడ్బ్యాక్ అనేది నెక్స్ట్ వీడియోలో నేను మండే తర్వాత నేను మీకు తెలియజేస్తాను. సో ఎందుకంటే మనకి నల్ల తామర పురుగుకి ఒక సొల్యూషన్ ఈ వండర్ అనే ముందు బిపిన్ క్రాప్ సైన్స్ వాళ్ళు తీసుకొచ్చారన్నమాట.
సో ప్ర- స్ప్రే చేసిన ప్రతి రైతుకి కూడా ఇవే ఫలితాలు వస్తాయి. సో మనం ఒకసారి వండర్ ప్రోటీను, ఒకసారి వచ్చేసి లీడర్ క్యాల్సిబ్ బి, సో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి మొత్తాన్ని చెక్ పెట్టేసి అద్భుతమైన ఫలితాలు చూసుకోవచ్చు. ఎప్పుడైతే మనకి పూతలో నల్లతామర పురుగులు కనిపిస్తున్నాయో అవి ఆ స్టార్టింగ్ స్టేజ్లో మనం స్ప్రే చేసుకోవడం వల్ల ఇమీడియట్లీగా ఇది కంట్రోల్ చేయడంలో ఈ వండర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అంటే వండర్లోనే ఉంది పేరు, సో అది వండర్ చేస్తుంది అనమాట అది స్ప్రే చేసిన తర్వాత. సో ఇవే ఫలితాలు ప్రతి రైతానికి కూడా వస్తాయి. Thank you, ధన్యవాదములు.